హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట వచ్చేసరికి మళ్ళీ మీకు కాటన్ శారీస్తో అయితే వచ్చేసాను. మయూరి కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది మనకి, 100% కాటన్ వస్తుందండి. సిల్క్ మిక్చర్ అయితే కలవదు. వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. కాటన్ మీకు తెలిసిందే, ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ అయితే చాలా కష్టము. సో నేను అయితే మడత మీద చూపించేస్తానండి. ఫుల్ శారీస్ అండి, కట్ పీసెస్ కాదు, ఫుల్ శారీస్. బట్ రీజనబుల్ ప్రైజెస్కి అయితే వస్తాయి. ప్రతిదానికి పళ్ళు వస్తుంది. అవుట్ఫిట్ అనేది మాక్సిమం ఫొటోస్ ఉన్నాయండి, నేను చూపిస్తాను. బ్లౌజులు మాత్రమే లేవండి. ప్యూర్ కాటన్ వస్తుంది, 100% కాటన్ వస్తుందండి. ఒరిజినల్ కాటనే వస్తుంది, ప్రాబ్లం లేదు. ఇదిగోండి, ఇటు ఫోటో. ఇది కపుల్ మ్యాచింగ్ అండి. ఇలా మనకు వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది అనమాట. అవుట్ఫిట్ వేర్ చేస్తే ఇలా వస్తుంది. వితౌట్ బ్లౌజెస్ అండి. వితౌట్ బ్లౌజెస్ వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 299 అండి. 2 శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తుంది. ఓకేనా? 299, 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్మెంట్లో వస్తుంది. కట్ పీస్ ప్రైస్కి మీకు ఫుల్ శారీస్ వచ్చేస్తున్నాయి అనమాట. సో కట్ పీస్ ఎక్కడ కుట్టు వస్తుందని భయం లేదండి, ఎక్కడైనా వస్తుంది. చక్కగా హ్యాపీగా వేర్ చేసేయచ్చు. ఏ చిన్న టెంపుల్కి కట్టుకున్నా కూడా కట్ పీస్ కాదు కాబట్టి యూస్ఫుల్గానే ఉంటుంది. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of 299 అండి. Any two free shipping. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అన్నీ కూడా పళ్ళులు వస్తాయి, ప్రతిదానికి పళ్ళులు వస్తాయి. బ్లౌజులు మాత్రమే లేవు. వితౌట్ బ్లౌజ్ అండి. ఫుల్ శారీ వస్తుంది, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఉన్న కలెక్షన్ అంతా కూడా మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాను. కొంచెం ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మీకు కూడా కాటన్ చాలా యూస్ఫుల్గానే ఉంటుంది అనమాట. అటువంటి కాటన్ శారీస్ అండి. సో కాటన్ అయితే బాగానే ఉందండి. అమ్మ వాడుతున్నారు, మా అమ్మగారు వాడేదే కాటన్, ఇంకేం శారీస్ వాడరు. నేను చాలాసార్లు చెప్పాను, ఎక్కడైనా అకేషన్ ఉంటే అంచు చీరలు అండి. ఈ మధ్య ఇంకా పాపం అంచు చీరలు కూడా కట్టట్లేదు, ఓన్లీ కాటనే వాడుతున్నారు. సో కాటన్ చాలా బాగుంది, వాడుతున్నారు అమ్మ, రెగ్యులర్గా వాడతారు కాటన్, బాగుంది. సో హ్యాపీగా ఏ భయం లేకుండా హ్యాపీగా తీసుకోవచ్చండి. అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇబ్బంది లేదు, అందుకని మీకు క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి యూజ్ చేస్తున్నాం కాబట్టి అది కూడా మేము చెప్పగలుగుతున్నాం. వాడకపోతే నేను అది కూడా చెప్పలేనండి. వాడుతున్నారు కాబట్టి ఇంట్లో నేను ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాను అంతే. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేప్పటికి ఓన్లీ 299 అండి. 2 శారీస్కి మీకు ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తుంది. ఉన్న కలెక్షన్ అంతా కూడా కొంచెం ఫాస్ట్గా చూపించేస్తాను. ప్రతిదానికి పళ్ళులు వస్తాయండి, బ్లౌజులు మాత్రమే రావు. ఇదిగోండి, మీకు మ్యాక్సిమం క్యాట్లాగ్ ఫొటోస్ చూపిస్తున్నాను, ఎలా ఉంది ఏంటనేది మీకు క్యాట్లాగ్స్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ చూపించిన శారీ గ్రీన్ అండి, ఇంకొక పీస్ ఎక్స్ట్రా ఉంది. బాగుంది, అంతా కూడా డార్క్ చార్ట్ అండి. ఎంత రఫ్ అండ్ టఫ్గా వాడుకున్నా కూడా మరక మచ్చ లేకుండా ఉంటుంది. ఫుల్గా డార్క్ చార్ట్ అనమాట. మీకు యూస్ఫుల్ అయినటువంటి కలర్సే. మరూన్ కలర్ అండి, వేర్ చేస్తే ఈ మాదిరి వస్తుంది మీకు.
So grey and black wear చేస్తే ఇలా వస్తుంది. ఏదైనా మెరూన్ కలర్ బ్లౌజ్తో మీరు పేర్ చేసుకోవచ్చు అండి. లావెండర్ కలర్ అండి విత్ రెడ్ కలర్ కాంబినేషన్. ఏదైనా రెడ్ బ్లౌజ్తో పేర్ చేసుకోవచ్చు. చెక్స్ ప్యాటర్న్ అండి. అండ్ ఇదొకటి. అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ ఈ డిజైన్ చాలా బాగుంది, రియల్గా కూడా బాగుంది, చాలా బాగుంది ఇది. స్టాక్ ఏం మరింత లేదండి, ఉన్న వాటిల్లోనే చూపిస్తున్నాను. ఇట్లా beautiful red, maroon and black colour అండి. అండ్ గ్రీన్ కలర్ ఫోటో ఇలా వస్తుంది. సో ఇది కలెక్షన్ అనమాట. ఈ కొంచెం మాత్రమే కాటన్ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఒకసారి ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 శారీస్కి ఫ్రీ షిప్మెంట్ అండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి 299 అండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you. ఉన్నాయా? ఉన్నాయి, అదిగోండి ఇంకా ఉన్నాయి, అవి కూడా చూపించేస్తున్నాము.
అంతే.
ఇట్లా అంతే, ఇంకా అయిపోయింది. ఉన్న కలెక్షన్ అంతా చూపించానండి. Full saris without blouses. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. ఇంకో 2 శారీస్ ఉన్నాయండి. ఇది ఒక మెరూన్ ఒకటి, అదేవిధంగా గ్రీన్ ఒకటి ఉంది. యాక్చువల్గా ఇదిగోండి. సో ఈ కలెక్షన్ అయితే ఇంతటితో అయిపోయిందండి. ఈ వీటిల్లో ఏమైనా కావాలంటే చక్కగా తీసేసుకోవచ్చు. ప్రైజింగ్ కూడా రీజనబుల్ ప్రైజేనండి. ఓన్లీ 299. 2 శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్మెంట్లో కూడా వస్తుంది. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.